శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రానికి మంత్రాలు, నామాలు విడివిడిగా చక్కగా ప్రతి శ్లోకం చదువుకుంటూ అర్థం చెప్పుకుంటూ వెళ్ళాం. మనం అష్టమీ చంద్ర విప్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మేనాభలోచన. ఇలాగ మనం ఈ శ్లోకాలకి చెప్పుకున్నాం, చెప్పుకుంటూ ఉన్నాం. ఒకసారి మళ్ళీ అక్కడ దాకా శ్లోకాలు ఎలా చదవాలో, ఎక్కడ మనం ఆపుకోవచ్చో ఆపుకోకూడదు, తప్పులు లేకుండా మీరు చదవాలి. మనం శివుడే గురువు, ఆ అమ్మే మనకంతా చదివే విధానం చెప్పాలి. ఇది చదువుకుంటే పూర్వపీఠికలో చెప్పినట్టు గొప్ప ఫలితాలను ఇస్తుంది కనుక మీరు తప్పకుండా చదువుకోండి అని అమ్మవారి నోటంపటే వచ్చిన మాట కనుక మనం దాన్ని అనుసరించి దీన్ని చదువుకుందుకు ప్రయత్నం చేస్తున్నాం. తప్పులు చదివితే అర్థాలు మారిపోతాయి కనుక తప్పులు చదవకూడదు. ఏ మంత్రం పూర్తిగా చదవాలో ఎక్కడ ఆపుకోవాలో మళ్ళీ చెప్పడం కోసమే మీకు పది శ్లోకాల దాకా నేను అలా చదివి వినిపిస్తాను. తర్వాత మళ్ళీ ఇంకో పది వినిపిస్తూ ఉంటాను. జాగ్రత్తగా నేర్చుకోండి, చదవడం నేర్చుకోండి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాతృసాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణి శ్రేణీకనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభాన్ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మేనాభలోచన. ఇక్కడికి ఆరు శ్లోకాలు. ఆరు శ్లోకాల్లోనూ అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, అష్టమి నాడు చంద్రుళ్ళ ఆ అళిక స్థలం శోభిల్లుతుంది అమ్మవారిది అని చెప్పుకున్నాం. అలాగ చంద్రుళ్ళాగా కనుక మనం ముఖాన్ని భావిస్తున్నప్పుడు ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక, ఆ ముఖము చంద్రబింబంగా ఉంటే చంద్రబింబంలో కళంకం ఉండాలి కదా, అంటే మచ్చ ఉండాలి కదా అని మనకు అనుమానంగా ఉంటుంది కదా. అలాగా అలాగే ఇక్కడ అమ్మవారి మృగనాభి విశేషక, ఆ మృగము నుంచి వచ్చిన ఆ విశేషమైనటువంటి మృగనాభి అంటే మృగనాభి నుంచి వచ్చిన కస్తూరితో తయారు చేయబడిన ఆ తిలకాన్ని విశేషంగా ఆ ముఖాన్ని ఇక్కడ చంద్రుల్లో మచ్చగా చెప్పారని మనం చెప్పుకున్నాం. కాబట్టి వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. చూసుకోండి, ఒకే నామమైనా ఇందులో ఎన్ని ఎన్ని విడదీసి ఎన్ని పదాలు ఒక నామం కింద చేశారో మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో ఇక్కడ వదన, వదన అంటే ముఖం, స్మర, ఇక్కడ స్మర అన్నప్పుడు స్మరించుకోవడం అనే అర్థం ఒకటిగా అనిపిస్తుంది మనకి. అలా కాకుండా మన్మధుణ్ణి కూడా స్మర అంటారు. ఆ మన్మధుని మాంగళ్యం అంటే మంగళకరమైన, గృహ అంటే గృహమే, తోరణ అంటే కట్టే తోరణాలు. చక్కగా కొత్తగా ఇల్లు కట్టుకుంటే దానికి తోరణాలు కట్టుకుంటాం కదా, మామిడాకుల తోరణాలు అవి, పువ్వుల తోరణాలు అలా కట్టుకుంటాం కదా. అలాగ తోరణ అంటే తోరణాలలాగా. చిల్లిక అమ్మ కనుబొమ్మలు ఉన్నాయి. ఇందాక శ్లోకంలో ముఖచంద్ర, ముఖని చంద్రుడిగా భావించుకోమన్నారు. ఇక్కడ అలా కాదు, వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక అన్నారు. అదంతా కలిపి ఒకే నామం, వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. చూసుకోండి ఒక్కొక్క పదం, వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. ఇన్ని పదాలు ఇందులో ఉన్నప్పటికీ మాత్రం చదివేటప్పుడు మాత్రం ఇదంతా కలిపి ఒకే నామంగా మనం చదువుకోవాలన్నమాట. వదనాన్ని స్మరించుకుంటే మాంగళ్య మంగళకరమైన, గృహ గృహముగా, దానికి తోరణ తోరణములుగా, చిల్లిక, చిల్లిక అంటే సంస్కృతంలో కనుబొమ్మలు అని అర్థమట. అమ్మ భ్రూలు ఆ లతల్లా ఉంది, ఆ కనుబొమ్మలు లతల్లా ఉన్నాయి, అవి మంగళకరమైన గృహానికి కట్టిన తోరణంగా ఉన్నాయి అని చెప్పుకుని మనం స్మరించుకున్నాం. అలా కాకపోతే మన్మధుని యొక్క ఆ మంగళకరమైన గృహానికి, మన్మథ గృహానికి తోరణాలా అంటే అమ్మవారి ముఖం మన్మధుని యొక్క గృహంలా ఉందని చెప్పడానికి అంత మన్మథ కళతో ఉంది అమ్మ సౌందర్యాన్ని ఇక్కడ చెప్పారని కూడా మనం ఆ అమ్మ యొక్క ముఖాన్ని భావించుకోవచ్చు అనమాట. అలా మన్మధుని మంగళకరమైన గృహంలా ఉంది అని చెప్పేసి ఆ మంగళమైన గృహానికి కట్టిన పచ్చటి తోరణాల్లాగా అమ్మ యొక్క కనుబొమ్మలు, ఆ పచ్చటాకులతో తోరణాలు కడతాం కదా, అలా ఉందని ఇక్కడ మన్మథ కళతో ఆ ఉట్టిపడేటువంటి అమ్మ సౌందర్యాన్ని చెప్పారని మనకి అర్థమవుతోందనమాట. తర్వాత వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన, ఇదంతా కూడా ఒకటే నామం. వక్త్ర లక్ష్మీ పరివాహం, పరివాహం అంటే ప్రవాహం అనమాట. అంటే ఆ ల ఆ వక్త్రలక్ష్మీ పరివాహం అంటే ఆ వక్త్రం అంటే ముఖం అని అర్థం కదా, ముఖము. ఆ లక్ష్మీ శోభతో కూడిన అమ్మ యొక్క ముఖం పరివాహంలో అంటే ప్రవాహం అంటే అలా వెడుతోంది, సౌందర్య ప్రవాహం. ఇక్కడ సౌందర్య ప్రవాహం అనమాట. ఆ ప్రవాహంలో చలన్ అంటే అటు ఇటు కదులుతున్నటువంటి చలన్ మీనాభ, మీనాలంటే చేపలే కదా, అలాగే మీనాభ అంటే చేపల లోచన కళ్ళు ప్రకాశిస్తున్నాయి. అమ్మ యొక్క కళ్ళు ఎలా ప్రకాశిస్తున్నాయో చెప్తున్నారు ఇక్కడ. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభ లోచన అంతా కలిపి ఒకటే నామం, ఒకటే మంత్రం.
వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచనాయే నమః అని మంత్రం అవుతుంది. అదే వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన, అది మామూలుగా ఒక నామం అనమాట. ఇక్కడ ఆ లో అక్కడ అమ్మ యొక్క కళ్ళు అంటే ఏమిటి? ఆ వక్త్రలక్ష్మీ పరివాహం అంటే ఏమిటి? ఆ ప్రవాహం అలా పైన వెళ్ళిపోతూ ఉంటుంది, ఏం కదలకుండా పెడుతూ ఉంటుంది ఆ నీరు. అడుగుని రాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, ఆ రాళ్ళు కింద మందు కింద ఏది పడిపోయినా రాయి ఏముందో ఏదైనా ఒక చిన్న వస్తువు ఏమున్నా కూడా పైకి చక్కగా అద్దంలో అలా కనబడుతూ ఉంటుందన్నమాట ఆ వస్తువు. అంత అంత చక్కగా ఉన్న ప్రవాహాన్ని ఇక్కడ లక్ష్మీ ప్రవాహం అంటారు. అది అమ్మవారి ముఖం అని చెప్పడమే ఇక్కడ వక్త్ర లక్ష్మీ పరివాహ అని చెప్పారు. ఆ ప్రవాహం అలా లోపల ఉన్నది కనబడుతున్నప్పుడు లోపల అటు ఇటు రెండు చేపలు కదులుతుంటే మనకు కనబడవా? అలాగ ఉన్నాయి అని ఇక్కడ చెప్తున్నారు. అలా కాకపోతే ఇంకొక రకం అర్థం కూడా చెప్తాం. ఎందుకంటే చేపల యొక్క కళ్ళు మూతపడవు, అలాగే అమ్మ మూతపడకుండా మనం ఎప్పుడూ చూసుకుంటూ ఉంటుందని, మీనాల్లాంటి కళ్ళు ఉన్నాయి కనుక అమ్మకి మీనాక్షి అనే నామం కూడా ఉందని, మధురలో వెలిసిన మీనాక్షి పేరు అదే మధుర మీనాక్షి అంటూ ఉంటాం కదా అమ్మ. అలాగా చేప ఆ పిల్లలకు పాలు ఇవ్వడం, పెంచడం ఇలాంటివన్నీ ఉండవు. ఆ చూపులతోటే చేప పిల్లల్ని పెంచుతుంది. అలాగే ఆ మీనాక్షి కూడా ఆ చూపులు, అమ్మవారి కటాక్షం అనే చూపులు మన మీద పడితే మనం చక్కగా వృద్ధిలోకి పెరగడం, పెద్ద పెద్దవాళ్ళు అవ్వడం, అన్ని రకాల సుఖాలు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అంటే చూపులతోటి చక్కగా చేపలాగా, చేప చూపుల వంటి చూపులు, చేప కళ్ళు వంటి కళ్ళు కలిగిన తల్లి అని చెప్పడం కూడా ఈ దీంట్లో అర్థం మనం తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అందుకే ఇక్కడ అమ్మ కళని చేపతో పోల్చడం లేదా చేపలతో పోల్చడం మనం ఎలా అయినా ఏ తీసుకోవచ్చు అనమాట. రెండు అర్థాలు కూడా మనం తీసుకోవచ్చు. అది ఇక్కడ దీనికి అర్థం అనమాట. ఆ మీనాక్షి అన్న శబ్దంలో కూడా మనకు అదే అర్థం వస్తుంది. అంటే ఏమిటి? చూపులతోటే పెంచి పోషించేటటువంటి తల్లి మనని, ఆవిడ అనుగ్రహం మన మీద ఉంటే, ఆవిడ చూపు మన మీద పడిందంటే మనం సుఖంగా ఉంటాం, అదే మనం చక్కగా పెరుగుతాం. అదే అర్థం ఇక్కడ. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభ లోచన. అది ఇక్కడ మరొకసారి శ్లోకం చదువుతున్నాను చూడండి. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభ లోచన. చక్కగా ఆ వక్త్రలక్ష్మీ పరివాహంలో చెలుస్తున్న చేపల్లాగా, మీనాభ అంటే చేపల్లాగా లోచన కళ్ళు ఉన్నాయి అమ్మవారివి అని మనకు అర్థమైందనమాట. తర్వాత శ్లోకం నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. ఇక్కడ నవ చంపక, నవ అంటే నూతనమైందని మనకు అర్థం, కొత్తది. ఇక్కడ కొత్తది, చంపక అంటే సంపెంగ పువ్వు, నవ చంపక నూతనమైన సంపెంగ పువ్వు అంటే అప్పుడే విడుస్తూ విడుస్తూ మొగ్గ నుంచి పువ్వుకు వచ్చే స్థితి అనమాట అవుతోంది. కొంచెం కొంచెం పువ్వు వికసించింది, అది నవచంపకం అయింది. ఇక్కడ పుష్ప అంటే పుష్పమే, భ అంటే ప్రకాశించడం, నవచంపక పుష్పాభ. నాసాదండం అంటే మనం ముక్కు దండం అంటామే అది నాసా, అలాంటి నాసికతోటి విరాజిల్లుతోంది. అలాగ అమ్మ యొక్క ముక్కు యొక్క సౌందర్యాన్ని కూడా ఈ పై నామంలో వర్ణించి చెప్పారు. ఇదంతా కూడా ఒకటే నామం, అలాగే ఒకటే మంత్రం. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత.
అప్పుడే పుట్టినటువంటి ఆ సంపెంగ పువ్వు పరిమళంతో తాజాగా, అంటే నవ అంటే అప్పుడే అప్పుడే తాజాగా అనమాట. దాంతో సమానమైన ఆ నాసాదండంతో, అంటే మనం ముక్కుదూలం అని చెప్తూ ఉంటామే అదనమాట. దాంతో ఈ నాసాదండంతో ఉన్నతంగా అమ్మ వెలుగొందుతోంది. అది సాముద్రిక లక్షణంలో కూడా అంత ముక్కు యొక్క సౌందర్యం అది చెప్పారు అని కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆ యొక్క కాంతి ఆ సంపెంగ పువ్వుతో నాసికని పోల్చడంలో ఆ చక్కగా అమ్మవారి ముక్కు ఎంత అందంగా ఉందో దాన్ని సంపెంగ పువ్వుతో ఇక్కడ పోల్చి చెప్పారండమే. నవచంపక పుష్పాభ నాసాదండ అంటే ముక్కుదూలాన్ని విరాజిత విరాజిల్లుతున్న తల్లి నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. తర్వాత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. తారాకాంతి, తారల యొక్క కాంతిని తిరస్కారి తిరస్కరిస్తోంది. అవేమి తారలే ఎంతో బాగుంటాయి, మనం చూస్తూ ఉంటే ఆకాశంలో తారలను మెరిసిపోతూ ఆ తార యొక్క కాంతిని కూడా తిరస్కరిస్తోంది. ఏమిటి? నాసాభరణ భాసుర. ఇందాక ఏం చెప్పారు పై లైన్లో? నాస నాసిక దండాన్ని నాసాదండ విరాజిత అని చెప్పారు. అక్కడ ముక్కు యొక్క ఆ దూలం, ఆ ముక్కు ఉన్న తీరువు ఎంత అందంగా ఉందో అని నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అని ముక్కు ముక్కును వర్ణించారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు? నాసాభరణ భాసుర అంటున్నారు. అంటే నాసికకి ధరించినటువంటి ఆభరణాన్ని చక్కగా చెప్పారు. అది తారల యొక్క కాంతిని తిరస్కరిస్తోంది, తారల కాంతి కన్నా ఎక్కువ అందంగా ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ ముక్కుకు పెట్టుకునేది ఏ ఆభరణమైనా అయ్యి ఉండొచ్చు, అందుకని ఒకటి కాదు కదా. బులాకి అంటారు, ముక్కెర అంటారు, నత్తు అంటాం, ముక్కు పుడక అంటాం, ఇలాగే ఎన్నో రకాల ఆభరణాలు ఆ ముక్కుకి అడ్డాబాస్ అంటారు. ఇవన్నీ ధరిస్తూ ఉంటుంది ఆభరణాలు, ముక్కుకు ధరించే ఆభరణాలన్నీ కూడా నాసాభరణాలని ఇక్కడ చెప్పారనమాట. ఆ ముక్కుపుటానికి ధరించే ఆ చక్కగా ఆభరణం అది నత్తు అంటారు, అయితే ముక్కు పోగు అంటారు, దానికి బులాకి అని చెప్పి ఒక ముత్యం, ఒక పగడం అది కిందగా వేలాడుతూ ఉంటాయి. అలాంటిది చక్కగా ప్రాణశక్తిని కూడా మార్చేటటువంటి శక్తి ఉంటుంది ఆ బులాకికి. అలాంటి అమ్మవారి ఆ యొక్క ఆభరణాన్ని గురించి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ముక్క ఈ ముక్కెరకైతే ఒక ముత్యం, కెంపు, పగడం ఇలాంటివన్నీ కూడా అలంకరిస్తారు, అది ఇంకా అందంగా ఉండడానికి. అలాంటి అర్థం ఇక్కడ మనం స్వీకరించాలన్నమాట. మాణిక్యం, ముత్యాల్ని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా ఆ నాసాభరణంతో ప్రకాశించే తల్లి అని ఇక్కడ అర్థం మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే తారల యొక్క కాంతిని తిరస్కరిస్తోంది అమ్మవారి యొక్క ఆ ము నాసికకు ధరించిన ఆభరణం. ఇంకా ఇక్కడ తార అని చెప్పేటప్పుడు ఈ తారాపదానికి మంగళతార, శుక్రతార ఇలాంటి అర్థాలు కూడా స్వీకరించవచ్చు. ఆ వాట్ల యొక్క కాన్ ఇది శక్తిని కూడా, ఆ కాంతులను కూడా ఇక్కడ తిరస్కరిస్తున్నటువంటి నాసికాభరణంతో ప్రకాశించే తల్లి అని కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. తారలు అన్నప్పుడు, తార అన్నప్పుడు ఇదే ఇక్కడ మనకి తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా, తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అదనమాట. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. నూతనమైన సంపెంగ పుష్పంలా అమ్మ యొక్క నాసిక యొక్క దండం విరాజిల్లుతున్న తల్లి. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, తారల యొక్క కాంతులను తిరస్కరిస్తున్నటువంటి నాసికకు ధరించిన ఆభరణాలు కలిగినటువంటి తల్లి. అలాంటి ఆభరణం కలిగిన తల్లి అంటే భాసుర అంటే ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని దీనికి చెప్పుకోవచ్చు అనమాట. మనం ఈ రెండింటికి అలా చెప్పుకోవచ్చు. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. ఇక్కడికి ఈ రెండిట్లు కలిపి ఇక్కడికి ఇరవై నామాలు మనం చెప్పుకున్నాం. ఈవేళ రెండు శ్లోకాలు చెప్పాను మీకు. కాబట్టి ఇక్కడ దాకా తప్పు లేకుండా మనం ఎక్కడ దాకా ఆపుకోవాలో, ఎక్కడ పూర్తిగా చదవాలో, అర్థాలు మారిపోకుండా మీకు కొంచెం నేను చెప్పాను కదా, చంపక శోక పన్నాగ సౌగంధిగల సత్కచ అంటే అన్నప్పుడు చంపక శోక అలా విడదీసుకున్నాం అనుకో అర్థాలు మారిపోతాయి. శోక అంటే దుఃఖం అనే అర్థం వస్తుంది. అక్కడ ఉన్నది అశోక పుష్పం అని చెప్పాం కదా. అలాగే అక్కర్లేని చోట మీరు ఆపినా అర్థం మారిపోయి తప్పులు వస్తాయి. కానీ తప్పు లేకుండా అంతా కలిపే చదవగలగాలి, చదువుకోండి. అలా చదువుకుంటే తప్పు రాదు అదనమాట. ఒకవేళ అలా ఆపలేము అంటే ఎక్కడ ఆపుకోవాలో అక్కడ ఆపుకుంటే తప్పులేదు. కానీ మనం ఇష్టం వచ్చిన చోట ఆపడం, మనకు లయగా ఉండడం కోసం లేని చోట దీర్ఘాలు ఇచ్చేయడం, ఉన్న చోట దీర్ఘాలు తీసేయడం చేస్తే అర్థాలు మారిపోతాయి. అంతకన్నా ఇందులో మనకి తెలుసుకోవాల్సిందేం లేదు. అందరికీ చాలా ఇప్పట్లో లలితా సహస్రం అందరికీ చదవడం చాలా బాగా వచ్చిందే కనుక నేను కొంచెంగా చెప్తున్నాను. చదవడం మాత్రం బాగా చే చదువుకుని ఫలితాలు గొప్పగా పొందాలని ఆశిస్తున్నాం. మరొక్కసారి శ్లోకం చదువుతున్నాను. మరి ఈ రెండు శ్లోకాలు కూడా నేను చదువుతున్నాను, వినండి. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. ఇక్కడికి మనం చక్కగా ఇరవై నామాల్ని పూర్తి చేసుకున్నాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.